Hi friends, welcome back to Angel Daru. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. సూరత్ నుంచి తెలంగాణ అయితే వచ్చేసాను. ఈరోజైతే మా మమ్మీ కంప్యూటర్ వర్క్ వేస్తుంది. ఇక్కడ ఒక డిజైన్ అయితే వేస్తుంది చూడండి. ఇంకా మిగిలిన కంప్యూటర్ వర్క్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను.
మాట్లాడుతుంది.
ఆ లోపు అయితే మా సిస్టర్ అయితే మాట్లాడుతుందంట మీతో, ఒకసారి అయితే మాట్లాడండి.
Friends, this is my sister, big sister. చాలా రోజుల తర్వాత వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, వీడియోలు అన్ని చేస్తూ ఉంటది యూట్యూబ్లో. అబ్బా ఈ పిచ్చిది ఊకే వీడియోలు చేస్తుంది అని అనుకుంటాము, కాకపోతే ఇప్పుడు చాలా రోజుల తర్వాత వచ్చింది ఫ్రెండ్స్. ఒక మిషన్ ఉన్నది ఫ్రెండ్స్ మా మమ్మీ, చూడండి, చూస్తున్నారా పెద్ద మిషను. ఇగో దీన్ని అయితే మా అక్క చూపిస్తా చూపిస్తా జనాలకని అంటే ఇగో ఇట్లా తీస్తున్నాము. కొంచెం చూడుర్రి ఫ్రెండ్స్, సరేనా? మా అక్క కొంచెం సపోర్ట్ ఇయ్యుర్రి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కూడా ఇయ్యుర్రి పాపం. ఎందుకంటే రోజు మొత్తం కష్టపడి వీడియోస్ తీస్తాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ ఇస్తే మా అక్క మీ దయ వల్ల ఎక్కడో ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పటిదాకైతే మా బుడ్డోడు మా బుడ్డిది చాలా మంచిగా ఆడుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయినాము, నైట్ టైం అయింది ఫ్రెండ్స్, 8:30 అవుతుంది టైం అయితే ఇప్పుడు. సో ఫ్రీ అయినాం కాబట్టి వాళ్ళు పడుకున్నారని మా మమ్మీ కంప్యూటర్ వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్.
ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ముందైతే మా నడిపి చెల్లండి మాట్లాడింది తను.
ఇగో చూడండి, వర్క్ అయితే చాలా బాగా.
నేను వెళ్ళానని తను కూడా వచ్చిందండి మమ్మీ వాళ్ళ ఇంటికి. చాలా రోజులు అవుతుంది మేము కలవక. నెక్స్ట్ అయితే ఇక్కడ కంప్యూటర్ వర్క్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు ముందు చూపించిన డిజైన్ ఏంటి అని అంటే నెట్ పెట్టి మమ్మీ నెట్ పైన అయితే ఇలా డిజైన్ అయితే వేసిందండి కంప్యూటర్ మీదనే. అది అసలు డిజైన్ ఏంటి అని అంటే మగ్గం వర్క్ డిజైన్ అండి. మగ్గం వర్క్ డిజైన్ని మమ్మీ కంప్యూటర్లో అలా వేసిందనమాట. ఇంకా ఇలా చూపిస్తున్నాను, ఒకదాని తర్వాత చూసేయండి. ఒకటి ముందుగా గల్ల చూపిస్తున్నాను, తర్వాత నెక్, ముందు నెక్ చూపిస్తున్నాను, తర్వాత అయితే 2 హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ అయితే మమ్మీ కస్టమర్స్వే అండి. నైట్ మేము వెళ్ళేసరికి అయితే వేసి ఉంచింది ఇవన్నీ డిజైన్స్. డైలీ ఒక 2 అయితే వేస్తుందండి మమ్మీ. ఇక సీజన్ బట్టి ఉన్న గిరాకీని బట్టి అయితే వేస్తుంది. ఇలానైతే మమ్మీ అయితే డిజైన్స్ అయితే వేస్తుంది. మీకు కావాలి అంటే నేను షార్ట్స్లలోనైతే అప్లోడ్ చేశాను కదండి, మమ్మీ నెంబర్ అయితే ఇచ్చాను ఆ స్క్రీన్ పైన. కావాలి అని అంటేనైతే ఒకసారి అయితే మమ్మీ కాల్ చేసి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మమ్మీ అయితే ఇంకొక డిజైన్ అయితే పెడుతుందండి. ముందు చూపించిన డిజైనే, కానీ ఇక్కడ ఇంకా నెక్ పార్ట్ అనేది ఉంది. ఇంకా నెక్ అనేది మమ్మీ సెట్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ నేనైతే సూరత్ నుంచి అయితే కొన్ని డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ తీసుకొని అయితే వెళ్ళానండి. శారీస్కి ఫాల్స్, డ్రెస్సెస్ అయితే క్లాత్ తీసుకొని వెళ్ళాను. ఆ క్లాత్లకి డ్రెస్సెస్ అయితే కుడుతుందండి మమ్మీ క్లాతులతోటి. ఇంకా ఇప్పుడు మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్ అని అలా ఉంటాయి కదండి, అలా ధార్మికకు నాకు కుట్టించుకుందాం అన్నట్టు అయితే నేను క్లాత్స్ అయితే తీసుకువెళ్ళానండి.
శారీస్ కూడా తీసుకున్నానండి. ఇక్కడ డైలీ వేర్ శారీస్ కానీ, ఇంకా మమ్మీకి ఒక 2 శారీస్ తీసుకున్నాను. చెల్లి ఒక 2 శారీస్ తెమ్మంటే తనకు కూడా తీసుకొని వెళ్ళానండి. ఇంకా మా ఆడపడుచుకు ఒక 2 శారీస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఈ శారీస్ అయితే ముందు చూపించేవన్నీ నా శారీసేనండి. ఈ పింక్ కలర్ది కానీ, ఎల్లో కలర్ శారీ కానీ, నాకు ఇట్లా సింపుల్గా గ్రాండ్ లుక్ వచ్చే శారీస్ ఏం లేవండి. అందుకోసమే నేను ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడ తక్కువ రేటే ఉండే, అంటే తక్కువ రేటే అని అంటే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వెళ్ళి తీసుకోవడానికి అయితే ఉండదండి. మనం వెళ్ళినప్పుడే మనకు కావాలి. ఆ షాప్స్ ఎప్పుడు పెడతారో తెలియదు. బజార్లలో ఈరోజు పెట్టిన సరుకు రేపు పెట్టరు, అలా అన్నమాట. నేను మళ్ళీ సూరత్కి వస్తున్నా కదా అని ఒక 4-5 వీక్స్ ముందు నుంచే అయితే నేను షాపింగ్ అయితే చేశానండి. ఒక్కొక్క వీక్ వెళ్ళి ఒక్కొక్క శారీ అయితే అలా తీసుకున్నాను. నాకు ఒక్కొక్క శారీ తక్కువ రేటుకే పడ్డదండి. ఇంకా మన దగ్గర కంటే ఒక 100 రూపీస్, 150 రూపీస్కి అలా తక్కువనే వచ్చింది. ఈ శారీ కూడా నాదే అండి. Pink colour sari, grand look వస్తుంది. పైన అయితే చిన్న బార్డర్ వచ్చింది, కింద ఇలా పెద్ద బార్డర్ వచ్చి అయితే ఉందండి. ఇంకా మీకైతే చూపిద్దాం అన్నట్టయితే మొత్తం ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మా అమ్మ అయితే వీడియో తీస్తుంది నన్ను, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, వీడియో కరెక్ట్ అయితే రావట్లేదు, అంటే ఫుల్గానైతే రావట్లేదు. ఇలానైతే అడ్జస్ట్ చేసి అయితే నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇవి రెండు అయితే మా ఆడపడుచుకు ఒకటి 2 శారీస్ అయితే తీసుకున్నానండి డైలీ వేర్. మా ఆడపడుచు గ్రాండ్గా తీసుకుంటానంటే తనైతే ఇలా డైలీ వేర్ శారీసే కావాలనేది, అందుకోసం అయితే ఇంకా ఇలా డైలీ వేర్ శారీస్ అయితే తీసుకున్నానండి. ఈ వైట్ కలర్ శారీ చూసారు కదా, అందులో నేను కూడా ఒకటైతే తీసుకున్నాను. ఈ శారీ కూడా నాదే అండి. దీనికి కాంట్రాస్ట్ ఇట్లా వైట్ కలర్ బ్లౌజ్ వేస్తేనైతే చాలా బాగుంటుందని నేనైతే డైలీ వేర్కి తీసుకుందాం అన్నట్టయితే తీసుకున్నానండి. ఈ శారీ కూడా ఇక్కడే తీసుకున్నానండి. ఈ శారీకి ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండ్ శారీ కదండి, ఇన్స్టాలో చూస్తే ఈ శారీకి చాలా రేటే ఉంది. నేను ఇక్కడ అయితే ఈ శారీ 250 ఏమో పెట్టి తీసుకున్నానండి, తక్కువ రేటుకే తీసుకున్నాను 250లో. ఇంకా ఈ శారీస్ అన్నింటికైతే ఫాల్స్ ఉన్ని బ్లౌజెస్ అయితే కుట్టించుకునేది ఉందండి. ఇంకా మమ్మీ కుడుతుంది కదా, అందుకోసమే మళ్ళీ అయితే తీసుకెళ్ళాను. ఇవన్నీ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చిందండి మమ్మీ. నేను రివర్స్ సూరత్కి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ వీడియో నేను ఎడిట్ చేసేది సూరత్ వచ్చిన తర్వాత ఎడిట్ చేస్తున్నానండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు ఎడిట్ చేయడానికి టైం లేకుండే, అందుకోసమని నేనైతే ఇన్ని రోజులైతే టైం పట్టిందండి ఈ వీడియోస్ చేయడానికి. వీడియో అయితే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ ఉంటాయండి, నేను కంప్యూటర్ వర్క్ వీడియోస్ అలా ఇంకా చాలా పెడతాను. మమ్మీ వేసినట్టయితే నాకు పంపిస్తుంది అలా అన్నమాట. నెక్స్ట్ ఈ శారీ స్టిఫ్ శారీస్ అండి, అంటే వీటిని ఏమంటారు పేర్లు, ఇవైతే మమ్మీకి తీసుకున్నానండి.
ఈ శారీస్ కోటా శారీస్ అండి. ఇంకా స్టిఫ్గా ఉంటాయి కదా, కట్టుకుంటే అయితే డిగ్నిటీగా కనిపిస్తుంది. ఇంకా మమ్మీకి అయితే కోటా శారీస్ అంటే బాగా ఇష్టము. మమ్మీకి తెలియకుండా అయితే నేనే తీసుకెళ్ళానండి కోటా శారీస్. ఇవి రెండు చాలా బాగుండే, కట్టుకుంటేనైతే చక్కగా లుక్ అయితే బాగుంటుందండి, డిగ్నిటీగా కనిపిస్తుంది. అందుకోసం అయితే ఈ రెండు శారీస్ అయితే తీసుకున్నానండి. ఈ లైట్ పింక్ ఉంది అదైతే తీసుకున్నాను. ఇంకా ఇవి రెండు కూడా డైలీ వేర్ శారీసే అండి. ఇంకా నెక్స్ట్ ఈ శారీ అయితే గ్రాండ్ లుక్ వచ్చే ఇప్పుడు ట్రెండ్ శారీ అండి. ఇది కూడా ట్రెండింగ్ శారీయే. ఈ శారీ అయితే నేను దివాళీకి నోములు ఉన్నాయండి, మాకు నోములు ఉన్నాయి కదా కట్టుకుందాము ఇట్లా బాగుంది అన్నట్టయితే తీసుకున్నాను. కానీ నేను వెళ్ళే లోపు అయితే మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నోములు అయితే క్యాన్సిల్ అయిపోయాయండి. మాకు పాలోళ్ళు ఎవరో చనిపోయారంటే ఇంకా నోముకుండా అయితే ఆగిపోయింది. మేమైతే ఇంకా 10 డేస్ అయితే ట్రిప్ అయితే వేసాం కదండి. ఇంకా అక్కడిక్కడ తిరుగుతూ ఎంజాయ్ అయితే చేసాము. నోముకొని అయితే నోముకోలేదండి. ఇంకా నేను క్లాతులు అని చెప్పాను కదండి డ్రెస్సెస్కి, ఇలానైతే తీసుకున్నానండి. ఇంకా క్లాతులు మీటర్ చొప్పున అనంటే మనకి తెలంగాణకి అక్కడికి ఇక్కడికి ఒక 10, 20, 15 రూపీస్ అలా డిఫరెంట్ ఉంటుందండి. మరీ చాలా తక్కువకేమీ ఉండదు. ఇంకా 10 రూపీస్ అయినా బెటరే కదా అన్నట్టయితే నేను ఇక్కడ తీసుకున్నానండి. ఇక్కడ బాందిని ప్రింట్ వచ్చి ఇది అయితే బాగా నచ్చిందండి నాకు, ఎల్లోది. మా నడిపి చెల్లెకు కూడా ఇప్పుడు ముందు వీడియోలో మాట్లాడిన తనకు కూడా బాగా నచ్చింది అనమాట. తను కూడా నాకు కావాలక్క అన్నది. కానీ మళ్ళీ ఒకసారి వెళ్ళాను నేను, నాకు ఈ క్లాత్ దొరకలేదు. దొరికినప్పుడే తీసుకోవాలి, నేను ముందే చెప్పాను కదా. ఈరోజు దొరికిన క్లాత్ రేపు బజార్లో దొరకదు, అలా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంకా ధార్మిక కోసం లంగా కోసం అయితే ఇలానైతే తీసుకున్నానండి. ఇది లంగా సెట్, ఇది కూడా అంతే అండి. నేను వెళ్ళిన రోజే ఉండే, మళ్ళీ కావాలి అని ఇంకొక 2 సెట్స్ కావాలని వెళ్తే ఆ రోజు లేదు, అలా అన్నమాట. ఇక మిగిలిన సెట్స్ ఇలా అమ్ముతారు, తక్కువ రేటుకే అమ్ముతారు. ఇది 150కి ఏమో వచ్చిందండి, అప్పుడు 2-3 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇంతే అండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంకా కంప్యూటర్ వీడియోస్ ఇంకా పెడతాను, కంప్యూటర్ వర్క్ వీడియోస్ అనేవి. ఇంకా ఈ వీడియో కూడా చూసేయండి, నెక్స్ట్ ఈ వీడియో అనేది వస్తుందండి. నన్నైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.